తాడేపల్లి డొల్లాస్ నగర్ గుడ్ షెపర్డ్ కాన్వెంట్ కరుణాలయంలో mangalagiriకి చెందిన అంబేద్కర్ ఆర్మీ ట్రస్ట్ సహాయ కార్యదర్శి బూసి గోవిందరాజు భూలక్ష్మి దంపతుల మనవడు చిరంజీవి ధనుష్ ప్రథమ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఆదివారం రాత్రి అనాథ బాలికలకు అన్నదానం, నిత్యావసరాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ రైట్స్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Karumanchi Ramarao, Karunalayam sister Mercy, Ambedkar army trust కార్యదర్శి గరికముక్కు డేవిడ్, ట్రస్ట్ ప్రతినిధులు బి ప్రభువాణి, చెన్నయ్య, గురవయ్య, చెన్నమ్మ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మదర్ తెరీసా యొక్క స్ఫూర్తిని తీసుకుని ఈ రోజున అనాథ పిల్లల మధ్య పుట్టినరోజు చేసుకోవటం అనేది నిజంగా మంచి శుభపరిణామం. ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి అలవాటు చేసుకుని ఎవరైతే లేమిలో ఉన్నారో వారందరినీ కూడా ఆదుకోవాల్సిన బాధ్యత సమాజంలో ప్రతి ఒక్కరికి ఉంది. ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఎంత మరి ఏర్పాటు చేసినటువంటి గోవిందరాజు గారికి, వారి కుమార్తెకు, వారి యొక్క అల్లుడికి, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నిండు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడినారు అక్కడ నామ నా నామ స్మరిస్తానని సెలవిచ్చినందుకు దేవుడు, అదేవిధంగా మనందరి మధ్య ఉండి దేవుడు ఇలాంటి సేవా కార్యక్రమాన్ని ఆశీర్వదిస్తాడని తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో ఈ రోజున పిల్లలందరికీ కూడా చక్కటి భోజనం ఏర్పాటు చేసి పిల్లలకి ఉచితంగా ఈ యొక్క పేస్టులు, సబ్బులు, మరి అట్లాగే టంగ్ క్లీనరు ఇలాగూ వాళ్ళకి సేవా దృక్పథంతో వారికి అందించడం జరుగుతుంది. ఇది మరి ఈ యొక్క కార్యక్రమానికి ఎంత విజయవంతంగా వచ్చినటువంటి కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి సుపీరియర్ సిస్టర్ గారికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
బుస్సి గోవిందరాజు గారు వారి కుటుంబ సమేతంగా వారి కుమార్తె అల్లుడు గారు ఒక మంచి శుభ కార్యక్రమాన్ని కరుణాలయ ఆశ్రయంలో ఏర్పాటు చేసినందుకు మొదటగా వారికి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఈ యొక్క ఎట్లాంటి సేవా కార్యక్రమం చూసి అనేకులు కూడా ఒక మంచి దృక్పథంతో ఇలాంటి ఘనమైన కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ఈ బిడ్డకు నిండు నూరేళ్ళ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.